భారతదేశ క్షేమం కొరకు, మానవాళి రక్షణ కొరకు, రోగుల స్వస్థత కొరకు మంచి సమయం ప్రార్థనలు ప్రతి నెల రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మూడు గంటల వరకు. Chinnamanda Deevena గ్రౌండ్, అమలాపురం, ఎదరపల్లి. పాస్టర్ సలాది జకరియా గారు, పాస్టర్ యెహోషువ గారు వాక్య పరిచర్య చేసి ఉపవాసంతో స్వస్థత ప్రార్థనలు చేయుదురు. శక్తివంతమైన స్తుతి ఆరాధన, అద్భుతమైన సాక్ష్యములు వినిపించబడును. ప్రేమ విందు కలదు. ఉపవాసంతో రండి, దైవ దీవెనలు పొందండి.
దేవునికి స్తోత్రం. స్తుతియు మహిమ ఘనత ప్రభావములు సృష్టికర్త అయిన యేసయ్యకే చెందునుగాక. ఆమేన్. Good morning, good promise. మంచి దేవుడు మంచి వాగ్దానం మంచి చేయటానికి మనతో మాట్లాడుతున్నటువంటి దేవుని మాటలు చదువుకుందాం. పరిశుద్ధ వేద గ్రంథంలోంచి యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం. ఎవడను తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నమాట, లెక్కలేనన్ని అద్భుత క్రియలు నా ప్రభు నీలో నీ కుటుంబములో జరుగునుగాక. ఆమేన్ చెప్పాలి తొందరగా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఒక అద్భుతం కూడా జరగలేని పరిస్థితి ప్రభు అంటున్నాడు. లెక్కలేనన్ని అద్భుత క్రియలు, లెక్కలేనన్ని. నిజం కూడా నేను చెప్పగలను, నా జీవితంలో ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్లో ప్రభు దగ్గరికి ఈ రోజు వరకు విగ్రహారాధన కుటుంబంలోంచి వచ్చాను. ఎన్నో లెక్కలేనన్ని కార్యాలు జరిగించాడు. నీ జీవితంలో కూడా నా ప్రభు చేయబోతున్నాడు. దేవుణ్ణి అడుగు, ప్రభుని ఇలాగ అడుగు. భక్తులు ఇలా పాట కట్టారు, అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్ముకున్నానేసయ్యా. అబ్బా, ఎంత అద్భుతమైన పాట అది. ఆయన పేరే ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవుడు. అందుకే ప్రజల్లో కోకొల్ల కొలది ఆయన దగ్గరికి వస్తారు. ఎంతోమంది ఆప్చేయాలని చూస్తున్నారు, వస్తున్నారు. నీ జీవితంలో కూడా నా ప్రభు చేస్తా. పిల్లల జీవితాల్లో అద్భుతాలు జరగట్లేదని బెంగగా ఉందా? నీ జీవితంలో అద్భుతం ఏది జరగలేదని అనాలోచనతో ఉన్నావా? ఎందుకు ఈ జీవితం అనుకుంటూ ఉన్నావా? నా ప్రభు నా యేసయ్య కాదు, మన యేసయ్య కాదు, నీ యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు. ఏమని? మహాకారమైన కార్యములు, అద్భుత కార్యములు. శిష్యులు అలాగే అనుకున్నారట.
నిజంగా జరుగుతాయా అని. ఒక రోజున భయంకరమైన తుఫాను వచ్చేసింది. పడవలో ప్రయాణం చేస్తున్నారు, నావలో, దోణిలో. భయంకరమైన తుఫాను వచ్చేస్తే భయం వేసేసింది ఇంకా వాళ్ళకి. ఇంకా వాళ్ళు చేయవలసిన పనులు చేస్తున్నారు. వెంటనే నా ప్రభు, తుఫానా ఆగు, సముద్రమా నిమ్మలమా అనగానే నిమ్మలం అయిపోయింది, తుఫాన్ ఆగిపోయింది. ఆశ్చర్యపోయారు. ఇలా నిజమా? ఎస్. ఒకరోజు లాజరు చనిపోయాడు. నేను వెళ్దాం నడవండి అన్నాడు. ఎక్కడికి? సమాధి దగ్గరికి కప్పెట్టేసిన ఆయన దగ్గరికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసాడు. చనిపోయిన లాజర్ను బ్రతికించాడు. ఆశ్చర్యపోయారు. ఇలా ఎన్నో లెక్కలేనన్ని కార్యాలు వారి జీవితంలో జరిగించిన దేవుడు నీ జీవితంలో చేయడా సహోదరుడా? తండ్రి గారు నీ జీవితంలో చేయడా? తల్లిగారు, చెల్లెమ్మ, నీ జీవితంలో నా ప్రభు చేయగలిగిన వాడు కాబట్టే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. లెక్కలేనన్ని మహా అద్భుత కార్యములు నా ప్రభు చేస్తున్నాడు. అద్భుతం. మారు మనసుని నువ్వు పొందే బాప్తిసం నీ పిల్లలు ఇంకా పొందలేదా? మారు మనసు పొందటం కూడా అద్భుతమే. లేదా నువ్వు బాప్తిసం పొందుతానంటే నీ కుటుంబం వారు ఒప్పుకుంటలేదా? దేవుడు వాళ్ళు ఒప్పింపజేయటమే అద్భుతం. నువ్వు మారు మనసు పొందటం గొప్ప అద్భుతం. రండి, రేపే, రేపు శనివారమే, ప్రతి నెల రెండో శనివారం దేశ క్షేమము, రక్షణ, స్వస్థత, అద్భుత కార్యముల కొరకు ఉపవాసముతో ప్రార్థన జరుగుతున్నాయి. వందలాది మంది ప్రజలు వస్తున్నారు. అనేక మంది ప్రజలు దేవుడు తోడుకొస్తున్నాడు. రండి ప్రభు దగ్గరికి. అద్భుతాలు చేసే స్థలం దీవెన గ్రౌండ్, అమలాపురం, మేదరపల్లిలో. రండి, వీలైతే ఉపవాసం ఉండండి. కీడులన్నీ తొలగిస్తాడు ఉపవాస ప్రార్థన ద్వారా. లెక్కలేని అద్భుతాలు ఇప్పటికే చేస్తున్నాడు దేవుడు. ఎన్నో మనం చూసే నేను లెక్క పెడితే ఇంచుమించుగా నూట ఇరవై మంది సుమారు ప్రజలకు దేవుడు గర్భఫలాలు ఇచ్చాడు. ఈ వారంలో అప్పుడే యనమండుగురికి, ఈ రోజు ఎదుగు ఇద్దరు ముగ్గురు అప్పుడే ఎన్నో రోజు, ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు పిల్లల్ని తీసుకుని వచ్చేసారు. ఏంటి ఆ పసిబిడ్డల్ని దేవుని మందిరాన్ని తీసుకో, పద్నాలుగో రోజు ఒక్కొక్క తల్లి తోడుకొచ్చేసింది. ఏంటంటే దేవుడు ఇచ్చాడు, లెక్కలేని అద్భుతాలు చేసాడండి. నీ జీవితంలో కూడా చేస్తాడు. కుటుంబంలో గొడ్రాలు గర్భాలు తెరవబోతున్నాడు, నమ్మండి. మీ బిడ్డల జీవితాల్లో వివాహ శుభకార్యాలు జరగబోతున్నాయి, నమ్మండి. రండి, రేపు రండి, రేపే రేపే ప్రార్థించినటువంటి అభిషేక తైలం నూనె కూడా ఉచితంగా ఇస్తారు ఇక్కడ. రండి, ప్రభు సన్నిధికి రండి. లెక్కలేనన్ని అద్భుతాలు యేసునామంలో పొందుకోండి, పొందుకోండి లెక్కలేనన్ని అద్భుతాలు.
ఇంకా ఆలస్యం ఎందుకు? ప్రార్థిద్దాం. ప్రభువా నీ స్తోత్రాలు. ఈ బిడ్డలు మీరు దర్శించండి. ఒక అద్భుతం జరగక ఎదురు చూస్తున్నారేమో, జరిగినవి కానీ ఇంకా ఎన్నో జరగాలని ఆశపడుతూ ఆకాంక్షతో ప్రార్థిస్తున్నారేమో. తప్పకుండా లెక్కలేని అద్భుతాలు చేయటం మొదలుపెట్టినాయి. నేను లెక్కలేనన్ని మహా అద్భుత కార్యములను చేయువాడు చేయుచున్నాడు అని మాట్లాడావు నాయన. నువ్వు చేసేదే మహత్కరమైన కార్యం. ఇది ఈ వాగ్దానం వింటున్న ఇంటిలోనే మీరు చేయండి, కుటుంబంలో చేయండి, వారి వ్యాపారంలో చేయండి, వ్యవసాయంలో చేయండి, వాళ్ళ హృదయములో అద్భుత కార్యములు చేయండి. ఆయన మారు మనసు రక్షణ కూడా దయచేయండి. కొంతమంది ఉపవాసాలు ఉన్నారు నాయన తండ్రి, నలభై దినాలు యాభై దినాలు వారి ప్రార్థనలు కూడా మీరు ఆలకించండి. వారు అడిగినవన్నీ పొందుకుందురుగాక. లెక్కలేని అద్భుతాలు yesu జరుగునుగాక. ఇప్పుడే ఎవరైతే ఆశతో ఆమేనన్నారు ఇప్పుడు తప్పకుండా జరుగునుగాక. రేపు శనివారమే వచ్చి ఆదివారమే వచ్చి గొప్ప సాక్ష్యము చెప్పుదురుగాక. అట్టి కృపిచ్చి నిలబెట్టమని yesu అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.